మనము రాజధాని అమరావతిలో అలా తిరుగుతూ ఉంటే N9 రోడ్లో మనకైతే ఇదిగో దూరంగా గుట్టలు గుట్టలుగా పడిపోయి ఉన్నటువంటి ఈ పైపులు అయితే మనం చూసామండి. చూస్తున్నారు కదా నీటిలో ఎలా మునిగిపోయి ఉన్నాయో. ఇవి గడిచిన 5 సంవత్సరాల నుంచి, 5 కాదు 2014 2019లో పనులు ఎప్పుడైతే ఆగిపోయాయో అప్పటి నుంచి ఇవన్నీ కూడా అలాగే నీటిలో ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ ఇలాగైతే ఉన్నాయండి. మనం చూడొచ్చు. ఇవంతా కూడా ఎంత ప్రజాధనం వృధా అయిందో మనమైతే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇవన్నీ కూడా సగమేమో నీటిలో మునిగిపోయాయి, సగమేమో బయట ఉన్నాయి. మరియు ఈ నీటి కింద భాగంలో ఇంకెన్ని పైపులు ఉన్నాయో మనకైతే తెలియదు. ఇవన్నీ కూడా ఉపయోగపడతాయో పడవో కూడా మనకు తెలియదు. మనము రాజధాని అమరావతిలో అలా తిరుగుతూ ఉంటే N9 రోడ్లో మనకైతే ఇదిగో దూరంగా గుట్టలు గుట్టలుగా పడిపోయి ఉన్నటువంటి ఈ పైపులు అయితే మనం చూసామండి. చూస్తున్నారు కదా నీటిలో ఎలా మునిగిపోయి ఉన్నాయో. ఇవి గడిచిన 5 సంవత్సరాల నుంచి, 5 కాదు 2014 2019లో పనులు ఎప్పుడైతే ఆగిపోయాయో అప్పటి నుంచి ఇవన్నీ కూడా అలాగే నీటిలో ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ ఇలాగైతే ఉన్నాయండి. మనం చూడొచ్చు. ఇవంతా కూడా ఎంత ప్రజాధనం వృధా అయిందో మనమైతే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇవన్నీ కూడా సగమేమో నీటిలో మునిగిపోయాయి, సగమేమో బయట ఉన్నాయి. మరియు ఈ నీటి కింద భాగంలో ఇంకెన్ని పైపులు ఉన్నాయో మనకైతే తెలియదు. ఇవన్నీ కూడా ఉపయోగపడతాయో పడవో కూడా మనకు తెలియదు.